హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇక ఉల్లినార అయితే వేస్తున్నాం. ఒకసారి చూడండి. ఈ రకంగా అయితే ముందు భూమి అయితే చదును చేసుకోవాలి. చూడండి.
మొత్తం నువ్వే పెట్టిన.
చూడండి, వరినార అయితే ఈ రకంగా అయితే వేస్తున్నాము. ఉల్లినార అనమాట, ఆనియన్ గడ్డ. చూడండి, అదంతా పైన కనిపించేది అంతా ఉల్లినారే. ఈ రకంగా చిన్న చిన్న మళ్ళీ అయితే కట్టుకుంటారు అనమాట. గడ్డ అయితే బాగా బలంగా ఊరుతుంది అనమాట. అందుకోసమే ఈ రకంగా చిన్న చిన్న మల్లలాగా కట్టుకుంటే అయిపోతుంది. చూడండి, ఆడ మా నాన్న. ఇంకా అటు సైడ్ ఉంది. ఈ ఒక్క రోజు అయితే అయిపోతుంది. లాస్ట్ 3 రోజులు అవుతుంది కాబట్టి.
15,000 లాగోడు అయింది ఈ మాట.
చూడండి ఫ్రెండ్స్.
పాడతారు.
చేను అయిపోతున్నది మరి, వాళ్ళకి థమ్స్అప్ చెప్పి పాడతారు.
నెక్కుంది.
అందరి కోసం నీ వాడు పాట అయితే.